Hi friends, welcome to my channel. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. భూమి ఏడుస్తూ శరత్ చంద్ర ఉన్న హాస్పిటల్కు వెళ్తుంది. ఇక శరత్ చంద్ర ఉన్న రూమ్లోకి వెళ్ళి, నానా నానా లేవండి నానా, కళ్ళు తెరవండి నానా, నన్ను చూడండి నానా అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇక శరత్ చంద్ర చేతిని పట్టుకొని, ప్లీజ్ నానా, నేను బ్రతికుందే మీకోసం నానా, మీరు కళ్ళు తెరవండి నానా, మీకు ఒక విషయం చెప్తాను నానా, మీరు ఆ విషయం వింటే సంతోషపడతారు నానా అని భూమి ఏడుస్తూ ఉంటుంది. నానా, అమ్మ వెళ్ళిపోతూ వదిలి వెళ్ళిన ప్రాణాన్ని నానా నేను ఏదో ఒక సాక్ష్యంతో వచ్చి మీ ముందు మీ కూతుర్నని నిలబడదామనుకున్నాను నానా. మొదటిగా మీకే నేను మీ కూతుర్నని చెప్దామనుకున్నాను నానా, కానీ తప్పనిసరి పరిస్థితుల్లో నేను మీ కూతుర్నని ఈ లోకానికి చెప్పాల్సి వచ్చింది నాన్న అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. ప్లీజ్ నాన్న, ఒకే ఒక్కసారి కళ్ళు తెరవండి, మీ కన్న కూతురు భూమిని చూడండి నాన్న, మీ ప్రేమకు అపురూపమైన ఈ భూమిని చూడండి నాన్న అని భూమి ఏడుస్తూ ఉంటే అప్పుడే అపూర్వ వస్తుంది. అపూర్వ భూమిని చూస్తూ, ఏయ్ భూమి, నా బావ దగ్గరకు మళ్ళీ ఎందుకు వచ్చావే, నా బావను ఏం చేయాలనుకుంటున్నావే అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అపూర్వ, తెలిసి మాట్లాడుతున్నావా తెలియక మాట్లాడుతున్నావా? మా నాన్నని నేను చంపాలని చూడటం ఏంటి? ఏదో పోలీసులు తెలియక పొరపడ్డారు, నువ్వు కావాలని మాట్లాడుతున్నట్టే అనిపిస్తుంది అని భూమి అంటుంది. నువ్వు ఇక్కడ ఉండటానికి వీల్లేదే, నువ్వు మా బావ దగ్గర నుంచి పోవే, నువ్వు కూడా మీ అమ్మ దగ్గరికే పోవే అని చెప్పి అపూర్వ భూమిని హాస్పిటల్లో నుంచి బయటకు నెట్టేస్తుంది. ఇక భూమి ఏడ్చుకుంటూ శరత్చంద్ర వైపు చూస్తూ హాస్పిటల్ నుంచి బయటికి వస్తుంది. ఇక అపూర్వ కూడా భూమిని ఫాలో అవుతూ హాస్పిటల్లో నుంచి బయటికి వస్తుంది. వెంటనే తను పురమాయించిన రౌడీలకు ఫోన్ చేస్తుంది. ఆ భూమి నార్సింగ్ ఏరియాలో ఉంది, అది అటువైపే వస్తుంది, దాన్ని అటాక్ చేయండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఓకే మేడం, ఇప్పుడే వెళ్తాము అని చెప్పి రౌడీలు చెప్తారు. ఇక మరోవైపు కోర్టు నుంచి శారద వాళ్ళు కూడా ఇంటికి వెళ్తారు. శారద భూమి గురించి ఆలోచిస్తూ అలానే కూర్చుండిపోతుంది. అమ్మా, కోర్టులో భూమి గురించి ఏమన్నారమ్మా అని పూర్వి అడుగుతూ ఉంటుంది. భూమి ఆ శరత్చంద్ర శోభచంద్రల కన్న కూతురంట, ఆ విషయం ఈరోజు కోర్టులోనే తెలిసింది పూర్వి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు అని చెప్పి పూర్వి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, గగన్ అన్నయ్య ఆ శరత్చంద్ర కూతురని తెలిస్తే ఎక్కడ కాదంటాడోనని ఆ నిజాన్ని ఇప్పటి వరకు బయట పెట్టలేదని భూమి కోర్టులో చెప్పింది. భూమి ప్రేమ నిజంగా చాలా గొప్పది పూర్వి అని చెప్పి శారద చెప్తూ ఉంటే, అవునమ్మా, అన్నయ్య ఎక్కడ కాదంటాడోననే భూమి శరత్చంద్ర కూతురన్న నిజాన్ని ఇన్ని రోజులు మన దగ్గర దాచిందంట అని అడుగుతూ ఉంటుంది. అవును పూర్వి, ఆ విషయమే కోర్టులో చెప్పింది అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. మరి భూమిని ఈ ఇంటికి తీసుకురాలేదేంటమ్మా అని చెప్పి పూర్వి అడుగుతూ ఉంటుంది.
ఇక మరోవైపు కొంతమంది రౌడీలు భూమిని ఫాలో అవుతూ ఉంటారు. భూమిని రౌడీలు ఫాలో అవటం భూమి గమనిస్తుంది. వాళ్ళ నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఒరే, మనం ఆ అమ్మాయిని ఫాలో అవుతున్నట్టు ఆ అమ్మాయికి తెలిసిపోయింది. ఆ అమ్మాయిని వెంటనే అటాక్ చేయాలి. మేడం చెప్పినట్టు ఆ అమ్మాయిని ఈరోజు వేసేస్తే మనకు కావలసినంత డబ్బు ఇస్తారు మేడం అని చెప్పి రౌడీలు మాట్లాడుకుంటూ ఉంటారు. అన్నా, నువ్వు అటువైపు నుంచి రా, మేము ఇటువైపు నుంచి వెళ్తాము అని చెప్పి వేట కొడవలు తీసుకొని భూమిపై హత్యా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక భూమి వాళ్ళ నుంచి తప్పించుకొని రోడ్డు మీద పరిగెడుతూ ఉంటుంది. మరోవైపు శారద, ఒరే గగన్, భూమి గురించి ఒక్కసారి ఆలోచించురా. ఆ రోజు మనం బాధపడుతూ ఇంట్లో నుంచి బయటికి వచ్చినప్పుడు నాకు మీరు ఉన్నారన్న ధైర్యం ఉంది. కానీ భూమి ఒంటరి ఆడపిల్ల, పాపం భూమికి ఎవరూ లేరురా. ఈ సిటీలో భూమికి తెలిసిన వాళ్లే లేరు. భూమిని నడి రోడ్డు మీద వదిలేసి వచ్చాము. నువ్వు నిజంగా భూమిని ప్రేమిస్తున్నావా అని శారద అడుగుతూ ఉంటుంది. నీకంటే ఒక మెట్టు ఎక్కువే ప్రేమించానమ్మా అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. మరి ఆ ప్రేమంతా ఏమైందిరా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. భూమి ఎప్పుడైతే ఆ శరత్చంద్ర కూతురని కోర్టులో చెప్పిందో అప్పుడే ఆ ప్రేమంతా ఆవిరైపోయింది అని గగన్ చెప్తూ ఉంటాడు. అదే కోర్టులో గగన్ని ప్రేమిస్తున్నానని సిగ్గు విడిచి అంతమంది ముందు చెప్పింది. అప్పుడు భూమిపై ప్రేమ కలగలేదారా? ద్వేషం అంత ఈజీగా వస్తుంది, ప్రేమ మాత్రం ఎందుకురా ఆవిరైపోతుంది అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. అమ్మా, నువ్వు నన్ను కన్విన్స్ చేయాలని చూడకు అని చెప్పి గగన్ అంటాడు. కన్విన్స్ చేయటం కాదురా, ఆ అపూర్వ క్రూరమైన మనిషి, పాపం నడు రోడ్డు మీద ఉన్న భూమిని ఏం చేస్తుందనని భయంగా ఉంది. కనీసం ఆ శరత్ చంద్ర స్పృహలోకి వచ్చే వరకైనా భూమిని మన ఇంట్లో ఉండనిద్దాంరా, నువ్వు వెళ్ళి పిలువు, భూమి తప్పకుండా వస్తుంది అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఇక గగన్ ఆలోచిస్తూ ఉంటే, ఒరే గగన్, ఆ అపూర్వ ఎన్ని కుట్రలు చేసిందో ఒక్కసారి గుర్తు చేసుకోరా. భూమిని కిడ్నాప్ చేపించింది, నాకు వేరే వాడితో పెళ్లి చేయాలని చూసింది. ఆ అపూర్వ నిజంగానే క్రూరమైన మృగంరా. ఆ అపూర్వ చేతిలో భూమి పడిందంటే ఇక భూమి ప్రాణాలు మనకు దక్కవురా. మన వల్లే భూమి ప్రాణాలు కోల్పోయింది అవుతుందిరా. ప్లీజ్ రా, వెళ్ళి ఆ భూమిని కాపాడరా అని శారద అడుగుతూ ఉంటుంది. సరే అమ్మా, నువ్వు చెప్పావు కాబట్టి భూమిని తీసుకొస్తాను. కానీ ఆ శరత్చంద్ర స్పృహలోకి వచ్చే వరకే, శరత్చంద్ర స్పృహలోకి రాగానే భూమిని ఇంటి నుంచి పంపించేయాలి. భూమిపైన నాకున్న ప్రేమ కూడా పోయిందమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక శారద సంతోషపడుతూ, దానికైనా ఒప్పుకున్నావు అంతే చాలు, వెళ్ళరా, వెళ్ళి భూమిని తీసుకురా అని చెప్పి చెప్తూ ఉంటుంది. చా, ఇష్టం లేకపోయినా ఆ భూమిని తీసుకురావటం కోసం వెళ్లాల్సి వస్తుంది. నా శత్రువు కూతుర్ని నా ఇంట్లో పెట్టుకున్నాను ఇన్ని రోజులు అని గగన్ మనసులో అనుకుంటూ కార్ స్టార్ట్ చేస్తాడు. ఇక భూమి కోసం సిటీ అంతా వెతుకుతూ ఉంటాడు. మరోవైపు అపూర్వ రౌడీలకు ఫోన్ చేసి ఆ భూమి దొరికిందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మేడం, ఆ భూమినే ఫాలో అవుతున్నాము, వీలు దొరికితే భూమిని వేసేయటమే ఆలస్యం అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. త్వరగా పని కానివ్వండి అని చెప్పి అపూర్వ చెప్తుంది. ఇక వేట కొడవళ్లతో భూమిని రౌడీలు పరిగెత్తిస్తూ ఉంటారు. గగన్ భూమి కోసం సిటీ అంతా కూడా గాలిస్తూ ఉంటాడు. ఇక భూమి పరిగెత్తి పరిగెత్తి అలసిపోతుంది. ఇక ఒక దగ్గర సేద తీరుతూ ఉంటుంది. అప్పుడే రౌడీలు భూమిపై అటాక్ చేయడం కోసం కత్తి ఎత్తుతారు. ఇక భూమి తలపై కత్తి దిగుతుంది అనుకున్న సమయానికి గగన్ వచ్చి ఆ కత్తిని రౌడీ చేతిని గట్టిగా పట్టుకుంటాడు. ఏయ్ ఎవడ్రా నువ్వు, అడ్డు తప్పుకో అని చెప్పి రౌడీలు అంటారు. ఆ అమ్మాయిని ఎందుకు చంపాలని చూస్తున్నారు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఆ పని లేక అని చెప్పి రౌడీలు అంటారు. అయితే నేను మీకు పనిస్తా పదండి అని చెప్పి గగన్ అంటాడు. ఏంట్రా నువ్వు మాకు పెద్ద నసగాళ్ళ తయారయ్యావు, ఈ అమ్మాయిని చంపేస్తే మా మేడం మాకు బోలెడు డబ్బులు ఇస్తారు అని రౌడీలు చెప్తూ ఉంటారు. ఎవరు మీ మేడం, ఆ అపూర్వేనా అని చెప్పి గగన్ అంటాడు. ఇక దాంతో ఒక్కసారి రౌడీలు కంగు తింటారు. మా మేడం మీకు తెలుసా అని చెప్పి రౌడీలు అడుగుతూ ఉంటారు. మీ మేడము తెలుసు, మీరు తెలుసు, పదండ్రా పదండి, మీ తోలు మీ మేడం తోలు తీసేస్తాను అని చెప్పి గగన్ అంటాడు. ఇక రౌడీలంతా కలిసి గగన్ పై అటాక్ చేస్తూ ఉంటే గగన్ రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటాడు. ఇక గగన్ రౌడీలందరినీ కొడుతూ ఉంటే భూమి సంతోషంగా గగన్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక రౌడీలు అటాక్ చేసినప్పుడు భూమి చేతికి గాయమవుతుంది. ఇక భూమి చేతి నుంచి రక్తం వస్తూ ఉంటే గగన్ కర్చీఫ్ తీసి భూమికిస్తాడు. ఇక భూమి తన చేతికి కట్టుగా కట్టుకుంటుంది. ఇక రౌడీలందరినీ గగన్ కొట్టి పద వెళ్దాం అని చెప్పి అంటూ ఉంటాడు. ఎక్కడికి అని చెప్పి భూమి అడుగుతుంది. ఇంకెక్కడికి వెళ్తావు, ఇలా రోడ్డు మీద ఉంటే ఆ అపూర్వ ఎప్పుడో ఒకసారి నిన్ను చంపేస్తుంది. మీ నాన్న కోమాలో నుంచి బయటకు వచ్చే వరకు మా ఇంట్లోనే ఉండు పద అని చెప్పి గగన్ అంటాడు. నేను రాను అని చెప్పి భూమి అంటుంది. నీ పైన ప్రేమతో నేను రాలేదు, నువ్వు నన్ను బెదిరిద్దామని చూస్తున్నావేమో, మా అమ్మ చెప్పింది కాబట్టే నిన్ను తీసుకువెళ్ళటానికి వచ్చాను. నిజంగా నువ్వు ఈ నడి రోడ్డు మీద ఉంటే ఆ అపూర్వ తప్పకుండా నిన్ను చంపేస్తుంది. పద ముందు అపూర్వ సంగతి చెప్పి తరువాత ఇంటికి వెళ్దాం అని చెప్పి గగన్ అంటాడు. ఇక గగన్ భూమిని తీసుకొని అపూర్వ దగ్గరకు వెళ్తాడు. ఏంట్రా మీరంతా వచ్చారు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. భూమిని ఎందుకు చంపాలని చూశావు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఎందుకా, అది నా బావ కూతురని కోర్టులో చెప్పింది, నా బావ పరువు తీసేసింది, అది ఉంటే ఎప్పటికైనా మాకు ప్రమాదమేరా, అందుకే దాన్ని చంపాలని చూశాను అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. నువ్వు ఇలాంటిదేదో చేస్తావని నేను ముందుగానే ఊహించాను అని చెప్పి గగన్ అంటాడు. ఒరే అది నీ శత్రువు కూతురు కదా, నీకు ఇంకా దానిపైన ప్రేమ ఉందా, దాన్ని ఇంకా కాపాడావు, నీకు సిగ్గులేదా శత్రువు కూతుర్ని ప్రేమించడానికి అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. భూమిని ప్రేమిస్తున్నానని నేను నీకు చెప్పానా? ఎప్పుడైతే భూమి ఆ శరత్చంద్ర కూతురని చెప్పిందో అప్పుడే నా మనసులో ఉన్న ప్రేమ పోయింది. కానీ మా ఇంట్లో ఉన్న మనిషి నడి రోడ్డు మీద ఉంటే నీలాంటి క్రూర ముగాలు ఎక్కడ చంపేస్తాయోనని ఆ శరత్ చంద్ర స్పృహలోకి వచ్చే వరకు భూమిని మన ఇంట్లో ఉంచుదామని మా అమ్మ చెప్తేనే తీసుకెళ్ళటానికి వచ్చాను అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. మీ అమ్మకి నీకు ఇద్దరికి సిగ్గులేదురా అని చెప్పి అపూర్వ అంటుంది. అపూర్వ, నన్నేమైనా అన్నా తట్టుకుంటాను, మా అమ్మని ఏదైనా అన్నావనుకో చంపేస్తాను అని చెప్పి గగన్ అంటాడు. ఏంట్రా నోరులేస్తుంది అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. నిన్ను వదలను అపూర్వ, వదలను. ఆ శరత్ చంద్ర స్పృహలోకి రానివ్వు. నువ్వు భూమిపై చేసిన ఎటాక్ గురించి శరత్ చంద్రకు చెప్తాను. అప్పుడు ఆ శరత్ చంద్రనే నిన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాడు అని గగన్ అంటూ ఉంటాడు. మా బావ స్పృహలోకి వచ్చే వరకు ఈ భూమి బ్రతికుంటుందనుకుంటున్నావా? ఈ భూమి ప్రాణాలు గాల్లో కలిసిపోతాయిరా. ఈ భూమికి డిఎన్ఏ టెస్ట్ చేస్తే ఆ భూమియే మా బావ కూతురని కన్ఫర్మ్ అయిపోతుంది. అప్పటి వరకు కూడా ఆ భూమిని బ్రతకనివ్వనరా. మీరు ఎంతమంది మనుషులను పెట్టి కాపలా కాయించినా సరే భూమి నా చేతుల్లో చావటం ఖాయం అని చెప్పి అపూర్వ గగన్కి చెప్తూ ఉంటుంది. మా ఇంట్లో ఉన్న భూమిని ప్రాణాలు తీయటం నీ వల్ల కాదు అపూర్వ అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.